మన ఎస్ఎస్ ట్వెల్వ్ తెలంగాణ ఛానల్ ద్వారా అతి ప్రాచీనమైన దేవాలయాలు మీ ముందుకు తీసుకురావడమే మా లక్ష్యంగా. చూడండి, ఈసారి మహాశివరాత్రికి ఏదైతే ప్రాచీనమైన దేవాలయము మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది, దాని పేరు శ్రీ కాశీ బుగ్గ దేవాలయము. మన ఎస్ఎస్ ట్వెల్వ్ తెలంగాణ ఛానల్ ద్వారా తప్పక వీక్షించండి, తరించండి. ఈ దేవాలయము రెండు వందల సంవత్సరాల అతి ప్రాచీనమైన దేవాలయము. ఈ మహాశివరాత్రికి లక్షల సంఖ్యలో భక్తులు ఈ దేవాలయానికి దర్శించుకోవడానికి వస్తారు. అయితే ఈ దేవాలయానికి మన చేతులతోనే అభిషేకం జరుపుకునే అవకాశము ఇక్కడ ఉంటుంది. అయితే దీంట్లో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ సహకారము, మళ్ళీ ఫౌండర్ ఫ్యామిలీ వీళ్ళందరూ కలిసి దీనికి ఈ దేవాలయానికి ఎలా దర్శించాలో, ఎలా అభిషేకం చేయాలో మొత్తం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాము. బోలో ఓం నమ శివాయ.
గంగాధరాయ శివ గంగాధరాయ హర హర భోలే నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ హర హర భోలే నమ శివాయ ఓం నమ శివాయ హర హర భోలే నమ శివాయ. జటాధరాయ శివ జటాధరాయ హర హర భోలే నమ శివాయ గంగాధరాయ శివ.
ఓం నమ శివాయ. ఇప్పుడు మనము కాశీబుగ్గ దేవాలయము ఈవగారితో మాట్లాడాలనుకుంటున్నాం. ఇప్పుడు ఈ మహాశివరాత్రికి కాశీబుగ్గ దేవాలయంలో ఏ సేవలు ఉంటాయి, ఎలా దర్శనం చేసుకోవాలి, అవన్నీ మనం కాశీబుగ్గ ఈవో గారితో కనుక్కుందాము. ఒకసారి సార్, ఈ శివరాత్రికి మీరు ఏ అరేంజ్మెంట్ చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఒక్కసారి మా ఎస్ఎస్ ట్వెల్వ్ తెలంగాణ ఛానల్ వారికి కానీ భక్తులకు కానీ ఒక్కసారి విన్నవించండి సార్. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఈసారి మహాశివరాత్రి ఇరవై ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున వస్తుంది, బుధవారము. ఆ రోజు మహాపర్వదినము. ఈ యొక్క మహాశివరాత్రిని పురస్కరించుకొని కాశీబుగ్గ దేవాలయంలో ప్రత్యేక క్యూ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చలవ పందిళ్ళు, మంచినీటి సౌకర్యము, అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వృద్ధులకు, వికలాంగులకు వీల్ చైర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మొ- మొబైల్ టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చిన్నపిల్లలు, వృద్ధులు ఎవరైనా వస్తే వాళ్ళందరూ కూడా మంచి వేడి గోరువెచ్చని వేడి వేడి పాలు కూడా అందించడం జరుగుతుంది. ప్రతి భక్తులు కూడా మంచినీటి సౌకర్యము ఇరవై నాలుగు గంటలు అందజేయడం జరుగుతుంది. తర్వాత ఆ రోజు అందరు కూడా ఉపవాసం ఉపవాస దీక్షతో ఉంటారు కనుక వాళ్ళందరూ కూడా ఖర్జూర పండ్లు, తర్వాత కర్బూజా, అలాంటి పండ్లన్నీ కూడా నిరంతరాయము ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. తర్వాత భక్తి సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా ఒక భజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా జాగరణ చేస్తారని భక్తులందరూ కూడా జాగరణతో ఉంటారనే ఉద్దేశంతో మంచి భక్తి సంగీత కార్యక్రమము నిరంతరాయము నలభై ఎనిమిది గంటలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఈ యొక్క మహాశివరాత్రి ఏర్పాట్లలో భాగంగా G H M C Greater Hyderabad Municipal Corporation వాళ్ళు, తర్వాత హెల్త్ డిపార్ట్మెంటు, పోలీసు, తర్వాత ట్రాఫిక్ కంట్రోలు, వీళ్ళందరి డిపార్ట్మెంట్ల సహకారంతో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా విద్యుత్ శాఖ వారు కూడా పూర్తి సహకారంతో వీధి దీపాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదనముగా మూడు వందల లైట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులకు ఎండలో ఉండకుండా సుమారు ఒక హాఫ్ కిలోమీటర్ వరకు కూడా చలువ పందిలు ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులు కూడా స్వామివారికి ప్రతి ఒక్క భక్తుడు కూడా స్వామివారిని అభిషేకించుకోవడానికి పంచామృతాలు అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఆ రోజు పూర్తిగా ఉచితంగానే అభిషేకము, దర్శనము చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. దేవస్థానం తరపున లడ్డూ ప్రసాదము, పులిహోర ప్రసాదం కూడా అందజేయడం జరుగుతుంది. ఇది కాకుండా భక్తులందరూ కూడా ఉచిత ప్రసాద వితరణ కూడా చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా స్వామిని దర్శించుకొని మహాశివరాత్రి రోజు తరించగలని కోరుతున్నాము. అదేవిధంగా భక్తులు దేవాలయమునకు ఏ విధమైనటువంటి విరాళములు ఇచ్చినా కానీ ప్రతి భక్తుడు కూడా దేవస్థాన టికెట్ బుకింగ్ కౌంటర్ నందు ఆ డబ్బులు చెల్లించి రసీదు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఓం నమః శివాయ.
हर हर महादेव सभी भक्तों को शिवरात्रि की बहुत बहुत शुभकामनाएं सभी को। जैसे कि ट्वेंटी सिक्स को हमारे यहाँ शिवरात्रि सभी के यहाँ होती है, तो सभी जो काशी बुग्गा में जाते हैं, यहाँ आ रहे हैं, जो काशी बुग्गा में लाखों में भीड़ आती है। सो आप जो मतलब कि अच्छे से और बैठ कर जो भी अभिषेक करना चाहे तो यहाँ नर्मदेश्वर मंदिर आ सकते हैं। श्री मुरली मनोहर स्वामी परिसर में नर्मदेश्वर महामंदिर है, जो काशी बुग्गा के सेम है, जो आप आ सकते हैं यहाँ पर। और यहाँ बैठ कर अच्छे आराम से और अच्छे से अभिषेक हम लोग करवाएंगे। जो वहाँ पर नहीं हो सकता यहाँ पर होगा। आपके गोत्र से, नाम से जो भी आना चाहे आए। और आधे आधे घंटे का नमक चमक रुद्राभिषेक होता है, वो आधे घंटे आधे आधे घंटे का परिसर होता है। तो पूरा पंचामृत, आरती इत्यादि अष्टोत्तर पूरा टोटल होगा। तो आप सभी लोग आ सकते हैं यहाँ पर। और नाइट में भी होगा, पूरी रात अभिषेक चलेगा, दिन तक चलेगा। सुबह सात बजे से दू, दूसरे दिन सत्ताईस तारीख को छः बजे तक अभिषेक चलेगा। तो आप सभी लोग आएँ। तो जैसे कि जैसे काशी बुग्गा दो सौ साल पुराना मंदिर है, वैसे ही यहाँ भी वही दो सौ इयर्स ओल्ड मंदिर है और तभी का ही शिवलिंग है। दो सौ साल पुराना शिवलिंग है नर्मदेश्वर महादेव का, वहीं से ही लाया गया था और वहीं से ही प्राण प्रतिष्ठा हुई थी। तो आप सभी लोग आइए, सबसे ज़्यादा ओल्ड है और आप सभी लोग आएँ। धन्यवाद।
నభవతు సమతుల్యం అన్నదాన సమానం. ఈ యొక్క భూ భూమండలం మొత్తం మీద కూడా అన్నదానాన్ని మించినటువంటి దానం లేదు. ఈ యొక్క అన్నదానం చేస్తే ఏ విధమైనటువంటి ఫలితం ఉంటుంది అనేటువంటిది యోగ వాసిష్టం అనేటువంటిది ఒక మహా ఉద్గ్రంథంలో చెప్పబడింది. గజతురగ సహస్రం గోకులం భూరిదానం కనక రజిత పాత్రం మేధిని సాగరాంతాం ఉభయ కుల పవిత్రం కోటి కన్యా ప్రదానం నభవత్ సమతుల్యం అన్నదాన సమానం. అంటే ఏంటంటే ఈ యొక్క అన్నదానం చేస్తే అన్నదాన అన్నదానం మించినటువంటి ఈ యొక్క దానము ఈ యొక్క భూలోకంలోనే లేదని ఈ యొక్క దీని యొక్క అర్థము. కాబట్టి భక్తులందరూ కూడా శివరాత్రి తెల్లారి శివరాత్రి రోజు అందరూ కూడా ఉపవాస దీక్షతో ఉంటారు కనుక శివరాత్రి మరుసటి రోజు ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా సుమారు ఎన్ని పదివేల మంది భక్తులకు వచ్చినా కానీ అన్నదానం నిర్వహించడం జరుగుతుంది దేవస్థానం తరపున. దీనికి ఎలాంటి రుసుము కూడా లేదు. వాళ్ళకు తోచినటువంటి విరాళములు ఇచ్చి రసీదు పొందవలసిందిగా కోరుతున్నాము. భక్తులందరికీ షడ్రసోపేతమైనటువంటి భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.
Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal Arunachal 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 Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal.
Shankara.